ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా ప్రభుత్వ వైద్యశాల వద్ద ఆధార్ అప్డేట్ ప్రక్రియ నిర్వహించినట్లు కామన్ సర్వీస్ సెంటర్ నిర్వాహకులు సూర్య పవిత్ర, సూర్య జైపాల్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రాథమిక వైద్యశాల ఆవరణలో ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్ విజ్ఞప్తి మేరకు ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్న పిల్లలకు నూతన ఆధార్ మరియు ఆధార్ అప్డేట్ చేసే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కామన్ సర్వీస్ సెంటర్ నిర్వాహకుడు సూర్య జైపాల్ మరియు సూర్య పవిత్రలు తెలిపారు. ఈ సందర్భంగా వారు ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు ఆధార్ నమోదు ప్రక్రియను నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్తల సహకారంతో మరియు వైద్య సిబ్బంది సహాయంతో ఐదు సంవత్సరాల లోపు గల పిల్లలకు తల్లిదండ్రులు వివరాలు గల సేకరించి వారి ఈ నమోదు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కొత్త ఆధార్ మరియు ఆధార్ అప్డేట్ తప్పులను సరిచేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం సోమవారం కూడా ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తున్నట్లు కామన్ సర్వీస్ సెంటర్ నిర్వాహకుడు జైపాల్ తెలిపారు. మండలంలోని తల్లిదండ్రులందరూ కూడా ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు సోమవారం ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని డాక్టర్ చైతన్య దీపక్ కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలు ఇతరులు పాల్గొంటారు.